నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్ మండల పరిధిలోని నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అతిపెద్ద ప్రాజెక్టు అయిన నల్లవాగును సందర్శించారు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. శాసనసభ్యులు నారాయణఖేడ్ అనంతరం ఎమ్మెల్యే ప్రాజెక్టును సందర్శించి నల్లవాగు ప్రాజెక్టు ఫుల్ ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటూ నీటిని వృధా కానివ్వకుండా ప్రాజెక్టు దిగువన ఉన్న కల్హేర్ మండలంలోని పలు గ్రామాల చెరువులకు రైట్ కెనాల్ ద్వారా నీటిని విడుదల చేయాలని ఇరిగేషన్ అధికారులకు ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటుగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు మరియు నారాయణఖేడ్ ఆర్డీఓ అశోక్ చక్రవర్తి, నరసింహారెడ్డి, మోహన్ రెడ్డి, పోచయ్య, గోవిందనాయక్, శంకర్ ముద్రా, ఎస్ఎస్ఎల్ నాయకులు సాయిలు, సిర్గాపూర్ మండల ఎంఆర్ఓ మరియు చుట్టుపక్కల గ్రామాల రైతులు మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Fourteen ninety three F R.
ఇప్పుడు వర్క్ మనకి ట్యాంక్ నింపడానికి ఎక్కడెక్కడ ఎక్కడ స్లూయిస్ వదులుతున్నారు?
మనకు కొన్ని డిస్ట్రిబ్యూటరీస్ ఉన్నాయి, ఓటీస్ ఉన్నాయా? ఓటీస్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయమ్మా? చైనేజ్ ఎంత ఉంటుంది? అదే చైన్ కిలోమీటర్.
చేతి నీళ్ళు కూడా పట్టింది.
ఫోటో
ఈ చేతి ఫస్ట్.
ఫోటోలు తీయండి మంచిగా. డిప్యూటీ సాబ్ నువ్వు ఈ వాళ్ళకు నువ్వు పట్టుకో. డిప్యూటీ సాబ్ కంకి పట్టుకో.
ఖాళీ కదా, లేవది కాదు. కొంచెం టైట్ చేయాలి బాగా. వాళ్ళు తీసేస్తారు.
ఆజ్కల్ దింపుకుంటారు సార్.
హార్ట్.
దానికంటే ఎక్కువ ఉంటుంది బాస్.
మీకు అందరినీ కోరుకుంటా ఉన్నా. తర్వాత ముఖ్యంగా ఇప్పుడే స్కూల్ నుండి కొంతమంది టీచర్లు చెప్పిన కరెంట్ షాక్ వస్తుందని మనకు విద్యుత్ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా లైన్ దాన్ని ఎలక్ట్రిసిటీ బంద్ చేసి ఆ పోల్స్ ఏవైతే ఉన్నాయో పోల్స్ వేరే దిక్కు తరలించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా మీకు కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు కూడా విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఎక్కడైనా కరెంట్ వచ్చి విద్యుత్ ఘాతానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పేసి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. తర్వాత ఎక్కడైనా చెరువులు నిండితే కూడా చెరువులకు అక్కడ ఇక్కడ ఎవరికి కూడా పోవద్దని చెప్పేసి ఇంకా స్కూల్కి మట్టుకు ఇంకా సెలవు ఇచ్చిండ్రు ఆల్రెడీ. ఇంకోటి, ఈ వర్షంలో తడిసిన తర్వాత ఈ వర్షము ఎక్కువ కావడం వలన మనకి ఎన్నో రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్ళన్నీ కూడా వేడి చేసి చల్లార్చి తాగితే చాలా బాగుంటుంది. ఇంకోటి, ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా అయినంత మట్టుకు డ్రైనేజీ వ్యవస్థని కూడా చక్కబరుచుకునే విధంగా నీళ్లు నిలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి, ఇంకా అన్ని వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
సార్ ఇంకొకటి కృష్ణా కలేరు కలేరు చెర్ర నిజంగా సార్.
రైతులు ఏదైతే కృష్ణాపూర్ నుండి కల్లేరుకు కెనాల్ రిపేర్ కాలేదని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న సిఈ గారు వచ్చి చూసిపోయినప్పుడు ఎస్సీ గారు వచ్చి చూసిపోయినారు. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా మనకు సిఈ గారు కొత్తగా రావడం జరిగింది. ఆ సిఈ గారు కూడా మొన్ననే అన్ని తిరిగి చూడడం జరిగింది. అయితే గత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో శాంక్షన్ అయిన పైసలు ఉంటే కూడా గత పాలకులు గత ప్రభుత్వంలో అసలు రిపేర్ చేయలేదు. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదైతే మిగిలిన ఇరవై కోట్ల నుండి ఇరవై నాలుగు కోట్ల నుండి ఇరవై కోట్లతోని పనులు మరమ్మతులు చేయడం జరిగింది. అయితే టోటల్ ఎస్టిమేట్ చేసినా కూడా దాంట్లో ఏమైందంటే అధికారులు ఇప్పుడు ఎప్పుడు చేసినా కూడా పొలాల నుండి కెనాల్కు వాటర్ సీపేజ్ అవుతూ ఉంది. ఇక్కడ పర్మనెంట్ వాల్స్ కడితేనే, మన కాంక్రీట్ వాల్స్ కడితేనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేకుంటే కెనాల్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. అయినా కెనాల్ పని అయితే కూడా కెనాల్ మళ్ళీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తే ఈ గైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో సీసీతోనే కాంక్రీట్తోని గైడ్ వాల్ కట్టడం జరిగింది. కాబట్టి మొత్తం తుది వరకు ఆ కెనాల్ వరకు జరగలేదు. ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంది. అయినా కూడా వాళ్ళు ఏమన్నారంటే చాలా డ్యామేజెస్ ఉన్నాయి ఇక్కడ నుండి మనకు ఆ డ్యామేజెస్ అన్నీ కూడా మంచిగా కరెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు వదిలితే కల్లేరు వరకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అయినా కూడా మిగిలిన ఆ నాలుగు కిలోమీటర్కి మళ్ళీ ఇక్కడ డి ఫోర్కి యువతలకి ఏవైతే ఇంకా మరమ్మతులు చేపట్టలేదో దానికి, తర్వాత లెఫ్ట్ కెనాల్ గురించి కూడా టోటల్గా మళ్ళా ఇంకొక ఇరవై ఐదు ముప్పై కోట్ల వరకు ఎస్టిమేట్ అవుతుందో ఏమో ఎస్టిమేట్ చేయమని చెప్పేసి అధికారులను సూచించడం జరిగింది. మా గౌరవ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఇది ఒక్కటే మనకు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి దీన్ని తొందరగా రిపేర్ చేయాలని ఆయన వారు కూడా సానుకూలంగా స్పందించారు.
వారు కూడా ఇప్పుడు ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గురించి ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. త్వరలో దానికి బడ్జెట్ రిలీజ్ అయితే మిగిలిపోయిన రైట్ కెనాల్ పనులు, తర్వాత లెఫ్ట్ కెనాల్ పనులు కూడా కంప్లీట్ చేసుకొని మొత్తం నల్లవాగు కెపాసిటీ ఎంత ఉందో అన్ని నీళ్లు ప్రతి ఒక్క చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది.